Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై తొమ్మిదవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, చిగురుకి, పూత పూతకి ఏ పంటకైనా తక్షణ నందక భూవరం కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీరైతే ఏ తోటకైనా ఏ పంటకైనా దీని అయితే యూజ్ చేసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం చూసుకుంటే అనంతపురంలో స్టాక్ అయితే ఈరోజు పెరిగింది. ఈరోజు టోటల్గా స్టాకు రెండు లక్షల అరవై వేల క్రేట్ల వరకు అయితే రావడం జరిగింది. ఇక ధరలు కూడా ఈరోజు అనంతపురంలో అయితే పెరిగాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Two hundred rupees to four hundred rupees third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Four hundred rupees to five fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Five fifty rupees to six fifty rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Anantapuram tomato top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి రెండు మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three fifty rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల వరకు అయితే పలికింది. Four fifty rupees to six hundred rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఆరు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. Six twenty rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.